ఫస్ట్ మనం ఒకసారి సత్యవతి రాథోడ్ గారి దగ్గరికి వెళ్దాం. ఆమె ట్రావెల్లో ఉన్నారు కానీ మేడం చాలా మనం అభ్యర్థన మేరకు వచ్చినందుకు మేడం స్వాగతం అండి. We are very grateful to you, we are very thankful to you. Can you express the views and your version about the peace talks ma'am, please?
ఈ ఓవర్ సైడ్ టీవీ ఛానల్ ద్వారా ఈరోజు ఏదైతే ప్రత్యేక డిబేట్ ని చేపట్టారో ఆ టీవీ అన్నకు, అలాగే మిగతా పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం. నేను అంటే మీరు అడిగినరు కాదని లేక ఒప్పుకున్నా, నేను ఆల్రెడీ ట్రావెలింగ్ లో ఉన్నాను.
Yes ma'am, thankful to you.
So మీరు అనేక అంశాలు ప్రస్తావించారు. మరి చాలా గత కొన్ని రోజులుగా మనం చూస్తా ఉన్నాం, మీరు అన్నట్టు ఈ ఛత్తీస్గఢ్ కావచ్చు, లేకపోతే ఆ పరిసర ప్రాంతాలు, తెలంగాణ ఆనుకోనున్న తెలంగాణ బార్డర్ ములుగు ప్రాంతం కావచ్చు, చెర్ల వాజేడు దగ్గర అనేక మంది నక్సలైట్లు, యువకులు, ఆదివాసీ బిడ్డలు, మరి అంటే ఇంత పెద్ద ఎత్తున నేను గతంలో ఎప్పుడు చూడలేదు. అనేక రోజులుగా, అనేక ఏళ్లుగా రాజకీయ జీవితంలో ఉన్నాను, ప్రజా జీవితంలో ఉన్నాను. నక్సలైట్లు బాగా ఉండే వరంగల్ జిల్లా నుంచి ఉన్నాను కాబట్టి పేరు మోసిన మావోయిస్టులు కావచ్చు, ఉద్యమ నాయకులు అనేక మంది వరంగల్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఇంత తీవ్రమైన ఏరివేత, లేకపోతే వాళ్ళని ఈ విధంగా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. నిన్న 25 ఏళ్ళు పూర్తి చేసుకున్న మా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ నుంచి మా నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా మేము తీసుకున్న నిన్నటి ఏకైక నిర్ణయం కగార్, ఏదైతే ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం. నేను నిజంగా ఒక గిరిజన బిడ్డగా, వాళ్ళు అనేక మంది ఒక నక్సలైట్లు ఒకప్పుడు నిజంగా దేశభక్తులని, లేకపోతే పేదవాళ్ల పక్షాన పోరాటం చేసి అనేక మందికి అండగా నిలబడ్డ వాళ్ళుగా మనకు తెలుసు. కానీ మారిన కాలానికి అనుగుణంగా కొంతమంది సరే ఆ స్ఫూర్తితో ఉన్నారా, వాళ్ళ వైఖరి మార్చుకున్నారా అనే విషయాన్ని పక్కన పెడితే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకున్న బలాన్ని, లేకపోతే వాళ్ళకున్న ఆయుధాల్ని, లేకపోతే అన్యాయంగా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా మరి ఇలా ఎన్కౌంటర్లు చేయటం అనేది చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా, అలాగే నేను వ్యక్తిగతంగా కూడా. అలాగే నిన్నటి తీర్మానం ప్రజలందరిలో కూడా ఒక ఆలోచన రేకెత్తించిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. నిన్ననే చాలా మంది మరి ముఖ్యులు, ప్రజా సంఘాల నాయకులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి వాళ్ళు కూడా ఒక అభ్యర్థన చేసినట్టు ఇవాళ పత్రికల్లో వచ్చింది, టీవీలలో కూడా వచ్చింది. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, మానవతా దృక్పథంతో ఇంతమంది యువకులు మరి వాళ్ళ పరిసరాల్లో జరిగే అనేక సంఘటనలు కావచ్చు, అనేక విషయాల మీద ప్రభావితమై వాళ్ళు నక్సలైట్లో చేరి ఉంటారు. కానీ వాళ్ళు చర్చకు వస్తామంటే కూడా చర్చలకు పిలవకుండా, దేనికైనా ఇవాళ రాజ్యాంగం పౌరులుగా ప్రతి ఒక్కరికి జీవించే హక్కు కల్పించింది, వాళ్లకు నచ్చిన పనిని ఎంచుకునే హక్కు కల్పించింది. వాళ్ళు ఎంచుకున్న మార్గం వేరు కావచ్చు, విధానం వేరు కావచ్చు, దాని ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావచ్చు. కానీ నిజంగా ప్రభుత్వమే అన్ని సక్రమంగా సమకూర్చి ఉంటే, సమన్యాయం చేసి ఉంటే నక్సలిజం ఉండదు, నక్సలైట్లు ఉండరు, వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి వాళ్ళు ఆ భావజాలానికి బలికారు. కాబట్టి ఈ రోజున ఇప్పటికైనా కేసీఆర్ గారు డిమాండ్ చేసినట్టే మరి ఆదివాసీ బిడ్డల మీద, యువకుల మీద ప్రేమ ఉన్న పౌర సంఘాల నాయకులు కావచ్చు, ప్రభుత్వాన్ని నడిపించే రాజకీయ పార్టీలు కావచ్చు, మరి దీన్ని ముందుకు తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్లతో చర్చలు జరిపి శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పాలని నేను మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను,
ఆ, 5, 6.
Right.
అభ్యర్థిస్తా ఉన్నాను. తమరు ఒక మాట అన్నారు, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చే ముందు నక్సలైట్ల ఎజెండా మాది అని అన్నారు.
Yeah.
తర్వాత మరి ఆ దిశగా ప్రయత్నం జరిగిందా అని మీరు అన్నారు.
Yeah.
కానీ మీరు చూస్తే గడిచిన 10 ఏళ్ళు కేసీఆర్ గారి పరిపాలన ఎక్కడ కూడా నక్సలైట్లను ఇబ్బంది పెట్టింది కానీ ఇంత పెద్ద ఎత్తున ఎన్కౌంటర్ చేసింది కానీ లేదు.
Yeah.
వాళ్ళు ఎదురుపడి నక్సలైట్లు పోలీసులు ఎదురుపడ్డప్పుడు ఏదైనా ఒకటి అర సంఘటనలు జరిగి ఉండొచ్చు కాక, కానీ ఉద్దేశపూర్వకంగా వాళ్ళని టార్గెట్ చేసుకొని అక్కడ వాళ్ళని బలహీనపరచాలి, లేకుండా చేయాలనే ఆలోచనతో ఎక్కడ కూడా ఎన్కౌంటర్లు చేయలేదు. ఎన్కౌంటర్లే కాదు, కేసీఆర్ గారి పరిపాలన ఒక శాంతియుతంగా హైదరాబాద్ లో కూడా ఇక్కడ చిన్న మత కల్లోలాలు కానీ, ఎక్కడ అల్లర్లు కానీ, కర్ఫ్యూ కానీ లేకుండా జరిగింది అని అంటే కేసీఆర్ గారు నక్సలైట్లు ఏం కోరుకుంటున్నారో కేసీఆర్ గారు అది చేసి పేదల మనసులు గెలుచుకున్నారని చెప్పొచ్చు.
Yeah.
ఇది దీనికి ఒక ఉదాహరణ. మరి తిరిగి ఆ డిమాండ్ రాకపోవడం, నక్సలైట్లు కూడా ఎక్కడ కూడా కేసీఆర్ గారిని, ఆ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
Right, ma'am. Okay. Thank you very much, ma'am, for participating in the debate.